నమస్తే అండి. ఈరోజు వీడియోలో వంకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. Hi viewers, welcome to Hima Pavan Kitchen and Vlogs. ముందుగా ఒక గిన్నెతో నీళ్ళు తీసుకుని ఒక అర చెంచా సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన సైజుల్లో వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసి నార్మల్గా పక్కన పెట్టేస్తే నల్లగా అయిపోతాయి. అందుకే మనం ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు టొమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయ వెల్లుల్లి కారం రెసిపీ ఎంత టేస్ట్ బాగుంటుందంటే మీరు ట్రై చేయండి, మీరు వదలకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. తర్వాత ఒక స్టవ్ పైన బాండి పెట్టుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయ రేకులు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసి కలుపుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కుక్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. వంకాయ మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటాయి. వెయిట్ మేనేజ్మెంట్కి కూడా వంకాయ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. అంతేకాదండి, పీనట్, garlic కూడా యాడ్ చేసుకున్నాం కదా. పీనట్ అనేది హై ప్రోటీన్ ఉంటుంది. అది మజిల్ బిల్డ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. garlic కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేనండి. చివరిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అంతే, వంకాయ వెల్లుల్లి కారం రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో కూడా కమెంట్ చేయండి. Thanks for watching Hima Pavan Kitchen and Vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much YouTube family.